మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎలక్షన్లో బెల్లంపల్లి నియోజకవర్గం నుండి పోటీ చేసిన గడ్డం వినోద్ వెంకటస్వామి ఓటమి చవి చూశారు.
అనంతరం కాంగ్రెస్ పార్టీలో చేరి బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజల మన్ననలు పొంది కార్యకర్తల కృషితో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎలక్షన్లో బెల్లంపల్లి నియోజకవర్గం నుండి మళ్లీ పోటీ చేసి డిసెంబర్ మూడున వెలువడిన ఫలితాలలో అత్యధిక మెజార్టీతో గెలుపొందిన గడ్డం వినోద్ వెంకటస్వామి ప్రజా సమస్యలను తీరుస్తారని నమ్మి ప్రజలు ఓటు వేశామని, ప్రజలకు అందుబాటులో లేకుండా గెలిచి ఏడు నెలలు కావస్తున్న ప్రజా సమస్యలు తెలుసుకునే దర్బార్ ఓపెన్ కాకపోవడం, పార్టీ కార్యక్రమాలకు మాత్రమే బెల్లంపల్లి నియోజకవర్గానికి వచ్చి చుట్టం చూపున వారానికి రెండు రోజులు మాత్రమే వస్తానని చెప్పడం ఆశ్చర్యాన్ని కలిగించేలా ఉందని, ఇప్పుడే ఇలా ఉంటే మంత్రి పదవి వస్తే బెల్లంపల్లి సమస్యలు పట్టించుకుంటారా అని ప్రజలు వాపోయారు. మంత్రి అయితే నియోజకవర్గాలు తిరుగుతూ బెల్లంపల్లి నియోజకవర్గ సమస్యలను గాలికి వదిలేస్తారా అని ప్రజలు తన కోసం కష్టపడిన కార్యకర్తలకు సైతం కలవాలంటే సీనియర్ నాయకులను కలిసి తర్వాత పిఏలను వారి అనుగ్రహంతోనే ఎమ్మెల్యేలను కలవడం జరుగుతుంది. మంత్రి అయితే కలిసి సమస్యలు తెలియబరిచే క్రమంలో హైదరాబాద్, ఢిల్లీ, మంచిర్యాల అని ప్రజలు ప్రశ్నార్థకంలో ఉన్నారు. మంత్రి పదవి వస్తే బెల్లంపల్లికి వస్తారా అని తమ పిఏతో నియోజకవర్గం పాలన చేస్తారా అని ఆశ్చర్యార్థకంలో ప్రజలు నియోజకవర్గంలో ఎమ్మెల్యే లేకపోవడంతో ప్రభుత్వ శాఖలలో సామాన్య ప్రజల సమస్యలను పట్టించుకునే అధికారులు, ప్రజలచే ఎన్నుకోబడిన నాయకుల పనితీరుపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.